హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఒక్కపిల్ల చెట్లు. తొలి కాపుకు రెండు గొల్లలు వస్తుంది, రెండో కాపుకి నాలుగు గొల్లలు, ఆ మధ్యలో ఇడుస్తుంది. ఇది ఒక చెట్టుకు వచ్చేసి ఒక కాపుకు, ఒక పంటకు వచ్చేసి ఒక చెట్టుకు నాలుగు కిలోల దాకా ఒక్క పిల్లు ఇస్తుంది ఈ చెట్టు. ఇది మన టమాటా నార, మిరపనార ఎట్లా మొలకలు పెడతామో అలాగే నార పోసి చెట్టుని పెంచుతారు. తర్వాత ఇలా తయారవుతుంది ఈ చెట్టు. నాటు పెట్టాక సంవత్సరానికి ఒక కాపు వస్తుంది. తొలి కాపులో చెట్టుకు వచ్చేసి ఒక కిలో ఒక పిల్ల వస్తుంది. తర్వాత రెండో కాపుకి ఆటోమేటిక్గా మూడు కిలోల నుంచి నాలుగు కిలోల దాకా ఈ ఒక పిల్లు పండుతుంది ఈ చెట్టు. ఇది ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒక్కపిల్ల తోట. ఇది వచ్చేసి మూడు ఎకరాలు ఉంది. ఈ మూడు ఎకరాల మీద ఎకరాకు వచ్చేసి ఎంత లేదన్నా పది క్వింటాలు ఒక పిల్లు. అంటే కేజీ ఇక్కడ వచ్చేసి మంచిగా క్వాలిటీ రకం అయితే ఆరు వందలు, మామూలు క్వాలిటీ అయితే నాలుగు వందల యాభై నుంచి లోపల పైకే ఉంటుంది కానీ కిందికి ఉండదు. ఇది ఫ్రెండ్స్, షేర్ చేసేవాళ్ళు షేర్ చేయొచ్చు. బాగా చూడండి. ఈ చెట్టు ఒక పొడవు వచ్చేసి ఇరవై అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్.